కొద్దిగా ఆలస్యమైనా తెలంగాణ ఆడబిడ్డలకు నాణ్యతతో కూడిన చీరలను పంపిణీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో హామీ ఇచ్చారని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గుర్తు చేశారు. ఇచ్చిన హామీకి అనుగుణంగా పేదింటి ఆడబిడ్డకు చీరలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. కట్టంగూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో మండలానికి సంబంధించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ, కొద్దిగా ఆలస్యమైనా తెలంగాణ ఆడబిడ్డలకు నాణ్యతతో కూడిన చీరలను పంపిణీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో హామీ ఇచ్చారని, దానికి అనుగుణంగా ఇచ్చిన మాట ప్రకారం పేదింటి ఆడబిడ్డకు ఈరోజు చీరలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రాజ్యం అని, స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామని అన్నారు. మహిళలను ఆర్థిక బలోపేతం చేసేందుకు ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పది సంవత్సరాల పాలనలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి అభివృద్ధి మాత్రం జీరో చేశారని ఆరోపించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి బాసటగా నిలిచి గ్రామాల్ని మరింత అభివృద్ధి వైపు మళ్లేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda R D O Ashok Reddy, market chairman Gutta Manjula Madhav Reddy, అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.